మన జీవితంలో అన్నిటికంటే ఉత్తమమైనది విద్య. అన్నిటికంటే ఫాస్ట్ గా అదే విధంగా ఎక్కువ కాలం మరి జీవితాలలో ఉండేది, సమాజంలో ఉండేది విద్య. విద్య ద్వారా వచ్చేటువంటి ఒక ఇంట్లో పది మంది నిరక్షరాస్యులున్నా వాళ్ళు కొన్ని పనులకే పరిమితం అవుతారు. కానీ ఒక చదువుకున్న వ్యక్తి ఈ ప్రపంచాన్ని ఏలగలుగుతారు, ప్రపంచానికి ఏం కావాలో కూడా రీసెర్చ్ చేయగలుగుతారు, తెలుసుకోగలుగుతారు, చదవగలుగుతారు. జ్ఞాన నేను ఒక టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా, తర్వాత నా లైఫ్ వేరే వైపు వెళ్ళింది. తర్వాత అక్కడ ఒక టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ విప్లవాలలో పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి నేను ఫస్ట్ ఎంచుకున్నది మళ్ళీ స్టడీ చేయడం. ఎక్కడైతే ఆగిపోయిందో ఒక టెన్ ఇయర్స్ నా స్టడీస్, దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయడం కోసం మరి ఏజ్ అని చూడకుండా చిన్న వాళ్ళతో కూడా నేను ఇంటర్లో, ఎల్ఎల్బిలో, ఎంఏ ఎగ్జామ్స్ రాయడం, ఇట్లా ప్రతిదీ కూడా నేను చెప్తున్నా. నా స్టడీస్ అంతా కేవలం టెన్త్ తో ఆగిపోయింది. ఈ మధ్య కాలంలో ఈ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లో నేనేమనుకున్నా, ఖచ్చితంగా చదువు చదవాలి అనే ఉద్దేశంతో మరి నేను ఎల్ఎల్బి చేసిన, తర్వాత పాలిటిక్స్ లోకి ఎంటర్ అయినా, తర్వాత పాలిటిక్స్ లో ఉంటూ ఎమ్మెల్యే ఉంటూ ఎంఏ కంప్లీట్ చేసిన, అదే విధంగా పిహెచ్డి కంప్లీట్ చేసిన ఈ మధ్య కాలంలో. రీసెంట్లీ ఒక టూ మంత్స్ బ్యాక్ ఎల్ఎల్ఎం కూడా కంప్లీట్ చేసిన ఉస్మానియా యూనివర్సిటీలో. అదే విధంగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక కోర్స్ లో ఖచ్చితంగా మన యూనివర్సిటీ నుంచి ఎంట్రన్స్ నోటిఫికేషన్స్ వచ్చినాయి, ఖచ్చితంగా అందులో జాయిన్ కావాలనుకుంటున్నాను. దానికి అంతటికి కారణం ఏంటంటే ఖచ్చితంగా జ్ఞానాన్ని నేర్చుకోవాలి. నేర్చుకున్న ఈ జ్ఞానము నువ్వు సంపద ఎక్కువ మందికి పంచలేవు, కానీ కానీ జ్ఞానాన్ని మాత్రం లక్షల మందికి, కోట్ల మందికి పంచడానికి అవకాశం ఉంది. తయారు చేసినటువంటి లక్షల మంది ఈ సమాజాన్ని రన్ చేస్తా ఉంటారు. వాళ్ళ ద్వారా ఇంకొక జనరేషన్ కూడా విద్యాదానం అనేది అందుతా ఉంటది. విద్యాదానంలోకెల్లా గొప్పది ఏదీ లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈచ్ వన్ టీచ్ వన్ అనేటువంటి కొటేషన్ కూడా అక్కడ పెట్టుకోవడం జరిగింది. ఎస్, నేను ఇంట్లో ఉన్న ఒక పది మందికి నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని, అక్షరాలే కావచ్చు, విజ్ఞానమే కావచ్చు, లేదా ఏదో ఒక రూపంలో వాళ్ళకు ఉపయోగపడేది, ఈ సమాజానికి ఉపయోగపడేది, సమాజ అభివృద్ధి కోసం ఉపయోగపడేది, నీకు తెలిసింది పది మందికి పంచుకోవడం మూలంగా జ్ఞానవంతమైనటువంటి సమాజం వస్తే అంతరాలు ఉండవు, లేదా డిస్టర్బెన్స్ ఉండదు, స్వార్థాలు ఉండవు, సమానత్వం అనేది వస్తుంది. తర్వాత ఈ యొక్క ఒక డిస్క్రిమినేషన్ అనేది కూడా ఈ సొసైటీ నుంచి మనం ఎరాడికేట్ చేయగలుగుతాము. సో అలాంటి అలాంటి గొప్ప మార్పునిచ్చేది ఎడ్యుకేషన్. కాబట్టి ఈ రోజు విద్యాదాన్ ఫౌండేషన్ వారు చేస్తున్నటువంటి ఈ కృషికి అభినందనలు తెలియజేస్తూ.